హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? అంత మంచిదే కదా? శ్రీవారి పాదాలు దర్శనం అయిపోయింది. ఏమేమి వెళ్తున్నాం, shilatoranam మరియు chakratirtham, ఈ రెండు పక్క పక్కనే ఉంటాయి. ఇవి వచ్చేసినాం. ఈడేమో పని నడుస్తున్నది పార్కింగ్ కాడ, మొత్తం కొత్త ఏమో చేస్తున్నట్టున్నారు. చూడుర్రి ఎట్లున్నదో, మస్తున్నదిలే. పెద్ద పెద్ద రాళ్ళు అవి కట్ అయిపోయినట్ల. ఇవి ఒక్కొక్క రాయి 26 అడుగులు, 10 అడుగుల ఎత్తు. మస్తున్నది. ఇవి ఎట్లా ఏర్పడ్డాయంటే ఈ ప్రాంతం మొత్తం పెద్దగా నది వారుతున్నట్టుండే కావచ్చు జమాన్లా. సో ఆ రాళ్ళు ఏమైంది, ఆ నీళ్ళు ప్రవాహానికి మొత్తం కట్ అయిపోయినట్టున్నాయి ఇవంతా. మీరు చూస్తేనే అర్థమైపోతుంది అంతా నీళ్ళతోనైందని. తిరుగోల గార్డెన్ ఉన్నది, మంచిగా పిల్లలు ఆడుకోవచ్చు, తినచ్చు, రెస్ట్ చేయొచ్చు, మస్తు ఉన్నది. ఇగో నెమలి. shilatoranam అయిపోయింది. ఇక పోతున్నాం చక్రతీర్థానికి. కొంచెం ముంగటికి పోతే అట్లనే నడుచుకుంటా రైట్ సైడ్లో కొంచెం దిగాల, ఆడ ఉంటుంది chakratirtham. ఇక దిగుతున్నాం చక్రతీర్థానికి. ఇంకొన్ని స్టెప్పులు, దగ్గర దగ్గర 100 స్టెప్పులు ఉంటాయి. ఆవిడ రాసిర్రు chakratirtham అని. వచ్చేసినాం లొకేషన్లకు. ఈ రాళ్ళు చూస్తే అర్థమైపోతుంది ఎట్లా నీళ్ళతోని ఎట్లా కట్ అయిపోయినాయి, మొత్తం రాళ్ళన్నీ ఒక షేప్కి వచ్చినాయి. దీని స్టోరీ ఏంటంటే, జమాన్లా పద్మనాభ భక్తుడు అని ఉండేటోడు. ఈడ రాక్షసులు ఉండే, వాళ్ళ రాక్షసుల నుండి మన పబ్లిక్ని కాపాడడానికి 12 సాల్ ఆ ప్రదేశంలో మస్తు తపస్సు చేస్తే అప్పుడు venkateshwara swamy విష్ణు రూపంలో పోయి ఆ విష్ణు చక్రాంతో ఆ రాక్షసుని హతమార్చిండు. అయితే ఆ చక్రం గరం గరం ఉన్నది అప్పటికి. ఆ గరం చక్రాన్ని ఈడ ఉన్న తీర్థంలో ముంచిండు. అప్పుడు అది చల్లబడి ఆ నీళ్లకు ఔషధ గుణాలు వచ్చినాయి. దీంట్లో కూడా స్నానం చేస్తే పాపాలు ఇట్లా తొలగిపోతాయి అని నమ్మకం. ఈ జాగాలో అప్పుడప్పుడు ఈ ఎలక్ట్రాన్ వైబ్స్ ఉంటాయట ఈ ప్రాంతంలో. అప్పుడప్పుడు ఫోన్లు కూడా కరెక్ట్ పనిచేయట చెప్పంగా విన్నాను ఈడ. ఈ chakratirtham దాటినాక కొంచెం ముంగట్టుకోతే శివుడిది గుడి ఉంటుంది. కానీ ఆడ ఫోటోలు వీడియోలు తీయనియ్యలే. ఆడనే ముంగట ఈ జ్యోతి పెట్టినాం, మస్తు కాలుతుంది కదా, మస్తు ఉన్నది ఈడ. మస్తు టైంపాస్ అవుతుంది, చూస్తూనే ఉండాలనిపిస్తుంది. కానీ ఏం చేద్దాం, ఇంకా పోవాలి కదా వేరే దగ్గరకు కూడా. ఇక టక్క టక్క చేసుకొని మెల్లంగా ఫోటోలు గిటలు కొట్టుకొని మెల్లంగా స్టార్ట్ అవుతున్నాం. ఇక ఇది చూడు ఎంత పెద్ద పుట్ట, 8 అడుగులు ఉన్నది పుట్ట. చూడు ఎట్లుంది లొకేషన్. సరే మరి ఇక ఉంటాం, నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Bye bye.